79వ స్వాతంత్ర దినోత్సవాలకి ఒక కారు అయితే చాలా ప్రత్యేక ఆకర్షణగా కనిపించింది. అదే జీప్ వ్యాగనీర్. 1965లో ఈ జీప్ వ్యాగనీర్ని మన భారత రాష్ట్రపతిగా ఉన్నటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారికి అప్పటి భూటాన్ రాజు అయితే బహుమతిగా పంపించారు. రెండు దేశాల మధ్య స్నేహవారధిగా ఈ కారునైతే వారు పంపించడం జరిగింది. ఇప్పటికీ ఈ కారు ప్రతి స్వాతంత్ర దినోత్సవాల్లో ఈ కారునైతే ప్రదర్శనకు పెడతారు. అయితే ఈ 2000వ సంవత్సరంలో ఈ జీప్ని సైన్యానికి అప్పగించారు. అప్పటి నుంచి ఇది జీఓసికి అయితే సేవలు అందిస్తుంది. జనరల్ ఆఫీస్ కమాండింగ్ అయితే ఈ కారు సేవలు అందిస్తుంది. 1960 నుంచి 1991 వరకు ఈ జీప్ వ్యాగనర్లను అయితే తయారు చేసేవారు. ఆ తర్వాత ఈ జీపులు ఆగిపోయాయి. కానీ ఈ జీపులకు మాత్రం చాలా డిమాండ్ ఉంది. ముఖ్యంగా మన దేశానికి బహుమతిగా ఇచ్చినటువంటి ఈ కారు భారతదేశంలోనే అత్యంత ఖరీదైనటువంటి కారుల్లో ఒకటిగా దీన్ని గుర్తించారు. దీనికి గనక ఇప్పుడు వేలం వేస్తే కొన్ని వందల కోట్లు వచ్చే అవకాశం ఉంది. కానీ ఇది ఒక భారతదేశానికి ఒక విలువైనటువంటి వస్తువుగా లేదా భూటాన్ భారతదేశం మధ్య స్నేహానికి వారధిగా దీన్నైతే అలా ఉంచుతున్నారన్నమాట.